కథామాలికకు స్వాగతం పరోపకారి పాపన్న కథలు రాజ సన్మానం చదువు పూర్తి అయ్యిందని గురువుగారు చెప్పారు కనుక పాపన్న ఇక ఇంటికి బయలుదేరవలసిన సమయం వచ్చింది కానీ వట్టి చేతులతో ఇంటికి వెళ్తే బాగుండదు అందుచేత పాపన్న రాజస్థానానికి వెళ్ళి తాను చదివిన చదువు కాస్త ప్రదర్శించి ఏదో ఒక బహుమానం పుచ్చుకొని ఇంటికి వెళ్తే కొంచెం ఘనంగా ఉంటుందని నిశ్చయించాడు పాపన్న రాజనగరకు పోయే దారిలో ఒక అరణ్యం ఉంది అతను ఆ అరణ్యపు కాలిబాట వెంబడి నడుస్తుండగా ఎదురువైపు నుంచి పారిపోతున్నాడు పట్టుకో పట్టుకో అన్న కేకలు వినపడ్డాయి ఆ క్షణంలోనే ఒక యువకుడు తనకేసి పరిగెత్తుకు వస్తూ ఉండటము వాణ్ణి ఇద్దరు రాజు భటులు తరుముతూ ఉండటము పాపన్న చూశాడు యువకుడు జుట్టు చెదిరి బట్టలు చినిగి అనుమానించదగినవాడుగా ఉన్నాడు వాడు రాజభటులకు చిక్కకుండా పారిపోతున్న నేరస్తుడని పాపన్న ఊహించాడు అసలే పరోపకారి అందులోనూ రాజదర్శనార్థం వెళ్తున్నాడు అందుచేత పాపన్న ఆ వచ్చే యువకుణ్ణి అవలీలగా పట్టుకొని రాజభటులకు అప్పగించాడు వాళ్ళ యువకుడి నోట్లో గుడ్డలు కుక్కి చేతులు విరిచి కట్టి పాపన్నతో అయ్యా సమయానికి వచ్చి సహాయపడ్డావు అన్నారు మీరేమీ సంకోచించవద్దు మీకు నా వల్ల ఇంకేం సహాయం కావలసినా చేస్తాను అన్నాడు పాపన్న అయితే వీడి పని పూర్తయినదాకా మా వెంటనే ఉండు ఒకసారి వీడు మాకు చిక్కి కూడా ఎలాగో కట్లు విడిపించుకొని మమ్మల్ని చావగొట్టి పరిగెత్తాడు మీరు రాబట్టి మళ్ళీ మాకు దొరికాడు అన్నారు రాజభటులు సరే అయితే పదండి అన్నాడు పాపన్న వాళ్ళు అడవికి అడ్డం పడి ఒక నిర్జనమైన గుహ వద్దకు చేరుకున్నారు ఇక్కడ మనకు తెల్లవారే లోపుగా పని ఉన్నది దేవి పూజ చేయాలి ఇక్కడే ఉంటాం అంటూ వాళ్ళు పాపన్నను గురించి వివరాలు అడిగారు తాను చదువు పూర్తి చేసి ధనార్జన కోసం నగరానికి పోతున్నట్టు పాపన్న వారితో చెప్పాడు రాజభటుల్లో ఒకడు నేనిప్పుడు నగరానికే పోతున్నాను నీకు మంచి బహుమానం ఇవ్వవలసిందని మాకు ఎంతో సహాయం చేశావని మా నాయకుడితో చెప్తాను అంటూ బయలుదేరిపోయాడు వాడు వెళ్ళిన కాసేపటికి రెండో రాజుభటుడు మావాడు రెండు మూడు గంటల దాకా రాడు ఈ దుర్మార్గుడు చావచితక కొట్టేశాడు చాలా బడలికగా ఉంది ఒక్క కునుకు తీస్తాను నీవు మాత్రం వీణ్ణి జాగ్రత్తగా చూస్తూ ఉండు అని నడుం వాల్చి నిద్రపోయాడు ముందే ఆ యువకుణ్ణి అక్కడ ఉండే ఒక చెట్టు మానుకు కట్టేశారు ఆ యువకుడు కొంచెంసేపు గడిచాక దాహం అవుతున్నట్టు పాపన్నకు సైగ చేశాడు పాపన్న పరోపకారి గనక లేచి వెళ్ళి కోనేటి నుంచి ఆకుదొన్నలో నీరు తెచ్చి యువకుడి నోటిలో కుక్కిర గుడ్డలు లాగేశాడు అప్పుడు ఆ యువకుడు నీరు తాగి పాపన్నతో వీళ్ళు రాజద్రోహులు నేను రాజు కొడుకును ఈ బటులిద్దరినీ మా సేనాపతి నాకు అంగరక్షకులుగా నియమించాడు నేను వీళ్ళని వెంటబెట్టుకొని చీకటి పడే వేళకు ఊరి వెలుపల ఉండే కోవెలకు బయలుదేరాను ఒక నిర్జనమైన చోట ఇద్దరూ నా పైన పడి బంధించి అరణ్య మార్గాన ఈడ్చుకు రాసాగారు దారిలో నేను చేతికట్లు ఎలాగో విప్పించుకుని వీళ్లను మెత్తగా తన్ని పారిపోటానికి ప్రయత్నించాను ఇంతలో యమకింకరుడులాగా లాగా నా ప్రాణానికి దాపరించావు చూడగా నాకు సేనాపతి ఏదో పెద్ద దుర్మార్గం తలపెట్టినట్టున్నది మా రాజ్యం కాజేస్తాడో ఏమో నన్ని దుర్మార్గులు ఇక్కడ బలి ఇస్తారు ఈ ద్రోహులలో ఒకడు నగరం వెళ్ళాడు బహుశా సేనాపతితో నేను పట్టుపడ్డటు చెప్పటానికి అయి ఉంటుంది నీవు చూస్తే వీళ్ళ మనిషిలాగా లేవు అలాంటప్పుడు వీళ్ళకెందుకు సహాయం చేస్తున్నావు అన్నాడు పాపన్న ఈ మాటలు విని విస్మయం చెందాడు పరోపకారి బుద్ధి తన చేత రాజద్రోహం చేయించిందని తెలుసుకొని రాజకుమారా ఈ గొడవ ఏమీ తెలీదు ఎవరికైనా చేతనైనా ఉపకారం చేయటం మంచి పని అని చదువుకున్నాను ఈ రాజభటులు సాయం కోరారు అందుకని సాయపడ్డాను మిమ్మల్ని విడిపిస్తాను మీకు ద్రోహం తలపెట్టిన వారిని శిక్షించండి అన్నాడు యువరాజు కట్లు విప్పుతూ నీవు కూడా నా వెంట వచ్చాయి లేకపోతే వీళ్ల వల్ల నీకు ప్రమాదం అన్నాడు యువరాజు పర్వాలేదు నేను బలశాలిని ఇటువంటి వెదవలకు పది మందికి సమాధానం చెప్పగలను వీళ్లు పారిపోకుండా చూస్తూ ఉంటాను మీరు వెళ్ళి నమ్మకమైన భటులను తీసుకురండి అన్నాడు పాపన్న యువరాజు వెళ్లిపోయాక పాపన్న చాటుకు వెళ్ళి నిద్రపోయే దొంగ లేవటం కోసం ఎదురు చూడసాగాడు కొంతసేపటికి వాడు లేచి కూర్చొని యువకుడు లేకపోవటంతో కంగారు పడసాగాడు అప్పుడు పాపన్న యువతలకి వచ్చి ఇదేమిటి ఆ ద్రోహిని వదిలినట్టున్నావే అని ప్రశ్నించాడు ఛీ నీవే ఆ పని చేసి ఉంటావు అన్నాడు రాజభటుడు వేషంలో ఉన్నవాడు నేనెందుకు వదిలిపెడతాను వదిలిపెట్టేవాణ్ణైతే అసలు పట్టిస్తానా ఇంకా నాకేదో మీ నాయకుడు బహుమతి ఇస్తాడని గంపడాసుతో ఉన్నాను దాహమై కాసిని నీళ్లు తాగి వచ్చేలోపుగా వాణ్ణి తప్పించేసి నా నోట కరక్కాయ కొట్టావు పారిపోతున్న వాణ్ణి పట్టుకున్నానంటే మీ నాయకుడు ఎలా నమ్ముతాడు నీ తరహా చూస్తే రాజద్రోహిలాగున్నావు అని రాజుభటుడి పైన నేరం మోపాడు పాపన్న వాడు తెల్లపోయి నేనేమి ఎరగను ఇప్పుడే నిద్రలేచాను వాడు నువ్వు కలిసి పారిపోయారని కూడా అనుకున్నాను వాడంతట వాడు ఎలా తప్పించుకుంటాడు మా నాయకుడు వస్తే ఏమని చెప్పటం అని మదనపడ్డాడు ఇంతలో మొదటి రాజభటుడు సేనాపతి మరి ఇద్దరు భటులను తీసుకువచ్చాడు ఏడి ఆ రాజకుమారుడి తల నా కాళ్ళ ఎదుట తెగితే మాన్యము ఇచ్చేస్తాను అంటూ సేనాపతి అటూ ఇటూ చూడసాగాడు అయ్యా వీళ్ళకి సహాయం చేశాను నా సేవ మరవకండి అన్నాడు పాపన్న కానీ రాజకుమారుడు తప్పించుకుపోయాడని తెలిసాక సేనాపతి ఉగ్రుడైపోయాడు ఆయన నిప్పులు కక్కుతూ వొర నుంచి కత్తి దూసి ఇద్దరు రాజభటులను చంపబోయాడు మహారాజా తమరు తొందరపడకండి రాజకుమారుడు దొరికిన మాట నిజమే నేనే స్వయంగా పట్టుకున్నాను అతన్ని ఇక్కడికి తెచ్చాం చెట్టుకు కట్టాం మీకోసం వీడు బయలుదేరే సమయానికి రాజకుమారుడు చెట్టుకు కట్టే ఉన్నాడు కనుక వీడిపైన ఆగ్రహించటం అన్యాయం తర్వాత ఈ రెండో వాడు కొంచెం నిద్రపోయిన మాట నిజమే అది కూడా వాడి తప్పనటానికి లేదు పాపం వాణ్ణి రాజకుమారుడు చచ్చేటట్టు తన్ని హోనం చేసినాకనే పట్టుబడ్డాడు అదీ కాక నేను రాజకుమారుడికి కాపలా ఉంటానని మాట ఇచ్చిన మీదటనే వాడు నిద్రపోయాడు కాపలా ఉన్నవాణ్ణి మంచి నీటికని అలా వెళ్ళటం నాదే పొరపాటు నేను తాగి దొన్నితో తెచ్చాను వీడు నిద్రలేచి దాహం అంటాడేమోనని ఇదిగో చూడండి ఆ నీరింకా అలాగే ఉన్నది రాజకుమారుడు పారిపోయిన నేరం న్యాయంగా నాదే కావలిస్తే నా తల తీయండి అన్నాడు పాపన్న రాజకుమారుడు ఎలా మాయమైంది సేనాపతికి అంతు చిక్కలేదు కట్టుతాళ్లు కూడా లేవు వాడు ఏ పొదలోనన్నా దూరాడేమో వెతకటం మంచిది అని పాపన్న సలహా ఇచ్చిన మీదట అక్కడ పొదలన్నీ గాలించనారంభించారు ఇంతలో రాజకుమారుడు వంద మంది యోధులతో చడి చప్పుడు లేకుండా వచ్చి సేనాపతిని అతని భృత్యులైన నలుగురు బటులను పట్టుకున్నాడు అందరూ కలిసి నగరానికి వెళ్ళేటప్పుడు పాపన్న కూడా వెంట వెళ్ళాడు సేనాపతిని విచారణ చేశారు ఆయన తనకేమీ తెలియదని రాజకుమారుణ్ణి పట్టుకుపోయిన వారికి శిరశ్చేదం విధించవలసిందేనని అన్నాడు రాజకుమారుడి తల తన ఎదుట తెగితే మాన్యం ఇస్తానని సేనాపతి అన్నట్టు పాపన్న సాక్ష్యం చెప్పాడు సేనాపతికి మరణదండన విధించారు పాపన్న ఆ రోజు రాజకుటుంబం పాలిటికి ఒక దేవుడయ్యాడు అతనికి ఎన్నో కానుకలిచ్చారు ఎంతో గొప్పగా సన్మానం చేసి ఆతిథ్యం ఇచ్చారు తరువాత రాజకుమారుడు అతన్ని కొలువులో ఉండమని కోరాడు పాపన్న ఇంటికి వెళ్ళి తల్లికి కనపడి మళ్ళీ వస్తానని తాను ఇల్లు వదిలి చాలా ఏళ్ళయిందని చెప్పి తనకు వచ్చిన కానుకలు తన తల్లికి రాణిగారిచ్చిన కానుకలు పుచ్చుకొని ఇంటికి బయలుదేరాడు దారిలో దొంగల భయం ఉంటుందేమో బటులను వెంట పంపిస్తాను అన్నాడు రాజకుమారుడు నాకేమీ భయం లేదు నాకు నేనే రక్షకుణ్ణి అంటూ పాపన్న రాజకుమారుడి వద్ద సెలవు పుచ్చుకున్నాడు మరొక పరోపకారి పాపన్న కథతో మళ్ళీ కలుద్దాం సెలవు కథ సమాప్తం ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి మరిన్ని కథలకై మా కథామాలికా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్